అందరికీ నమస్కారం. రైతన్నలు పరిశ్రమల ఏర్పాటుకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. కానీ పరిశ్రమలు ఎక్కడ ఏర్పాటు చేయాలి? ప్రభుత్వ భూముల్లోనూ, పోరంబోకు భూముల్లోనూ, పాడుబడ్డ భూముల్లోనూ, గ్రామాలకు దూరంగా పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. అలా కాకుండా పచ్చటి గ్రామాల మధ్య పచ్చటి పంట పొలాలను లాక్కొని, రెండు పంటలు, మూడు పంటలు భూములు, పంటలు పండుతున్నటువంటి భూములను లాక్కొని పరిశ్రమలు నిర్మిస్తామంటే ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించాలి. అలా పంట పొలాల మధ్య, రెండు గ్రామాల మధ్య, రెండు పంటలు పండుతున్నటువంటి భూముల మధ్య నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామంలో నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా రైతులు పోరాడుతూ ఉంటే, రైతులు శాంతియుతంగా నిరసన తెలపడానికి వస్తే రైతులను రెచ్చగొట్టి ఫ్యాక్టరీ యాజమాన్యం, ప్రైవేటు భద్రతా సిబ్బంది రైతులను రెచ్చగొట్టి, ఉద్రిక్తతలు రెచ్చగొట్టి, పోలీసులు లాఠీ చార్జ్ చేసి, పోలీసులు రైతులపైన, అది 60 మంది రైతులపైన కేసులు నమోదు చేశారు. కేసులు నమోదు చేశారు సరే, ఏదో ఒక కేసు, చిన్న చిన్న కేసులు రెడీ చేస్తే ఏమో అనుకోవచ్చు. కానీ 60 మంది రైతులపైన 307, 342, 353, 427 హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. రైతులు ఎంతమందిని చంపిర్రు? ఎంతమందిని చంపడానికి హత్యాయత్నం చేసిండ్రు? ప్రైవేటు యాజమాన్యం, ఫ్యాక్టరీ యాజమాన్యం ప్రైవేటు భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసుకొని పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటున్నారంటే ఇది రైతులతోటి మధ్య రైతులను ఒప్పించి చేస్తున్నారా, లేకపోతే దౌర్జన్యంగా ఫ్యాక్టరీని కడుతున్నారా? ఒకసారి ఆలోచించండి. రైతులను ఒప్పించండి, రైతులకు ఇబ్బందులు లేకుండా చూడండి. రైతులను ఒప్పించి మెప్పించి ఫ్యాక్టరీలు కట్టాలి. కానీ రైతులను ఒప్పించకుండా దౌర్జన్యంగా ఫ్యాక్టరీలు కడుతూ రైతుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఫ్యాక్టరీలు కడుతూ రైతుల పైన, 60 మంది రైతుల పైన హత్యాయత్నం కేసులు నమోదు చేసి రైతులను అరెస్టు చేసేందుకు రంగ సిద్ధం చేస్తున్నారంటే ప్రభుత్వాధినేతలారా, ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రైతుల పైన మాత్రం నిర్బంధ వైఖరి మాత్రం ఆ విధంగానే కొనసాగుతుంది. రైతులు కన్నీళ్ళు చేస్తే ఏ ప్రభుత్వాలు నిలబడలేదు, ఒక్కసారి గుర్తుంచుకోండి. రైతులను ఒప్పించండి, రైతులను మెప్పించి ఫ్యాక్టరీలు కట్టండి. రైతులకు మేలు చేసే విధంగా.
ముందుకెళ్ళండి తప్ప రైతుల గొంతు కోసే విధంగా ముందుకెళ్తే మాత్రం రైతన్నల ఉసురు తలగక తప్పదు. రైతుల పోరాటాలకి ప్రభుత్వాలు కుప్పకూలక తప్పదని కోరుకుంటూ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వాలకు విన్నవించుకుంటూ నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో మొన్న జరిగినటువంటి నిరసనలకు వ్యతిరేకంగా రైతులపై బనాయించినటువంటి హత్యాయత్నం కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని రైతాంగం తరపున వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్.